నిమిషప్రియ కేసులో ఇప్పుడు ఊహించని మలుపు ఒకటి తిరగబోతోంది. ఫ్రెండ్స్, అసలు నిజానికి నిమిషప్రియ కేసులో యెమెన్ కోర్టు వాళ్ళు కానీ యెమెన్ దేశస్తులు కానీ ఏం చేశారంటే ఆఖరి నిమిషంలో తనకి ఉరి శిక్షను వాయిదా వేశారు. అయితే యెమెన్ కో యెమెన్లో మనందరికీ తెలిసిన విషయమే షరియా లా అనేది ఉంటుంది. అయితే మన భారతదేశపు కేరళకు సంబంధించిన ఇస్లామిక్ పెద్దలు కొంతమంది అక్కడికి వెళ్ళి యెమెన్ దేశంతో మాట్లాడటం జరిగింది. మాట్లాడిన తర్వాత వాళ్ళు ఈ యొక్క ఉరి శిక్షను వాయిదా వేయడము జరిగింది. ఆ తర్వాత ఏమైంది అంటే ఈ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అంటే ఈ యెమెన్ దేశానికి చం-, చని-, చనిపోయారు కదా తలాల్ హబ్దీ, తలాల్ హబ్దీ అనే వ్యక్తికి సంబంధించిన పిల్లలు అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులు చాలామంది డిస్కషన్స్కి వచ్చారు. వాళ్ళు ఆ, క్షమాభిక్ష పెట్టడానికి అంటే బ్లడ్ మనీ ఇవ్వడానికి సిద్ధపడ్డారు, అదే తీసుకోవడానికి సిద్ధపడ్డారు. దానికి గాను ఏంటి మ్యాటర్ అంటే దాదాపుగా ఎనిమిది కోట్లు అని చెప్పేసి ఫస్ట్లో బాగా ఒక వార్త వైరల్ అయింది. కానీ ఎనిమిది కోట్ల రూపాయలు ఎత్తే సేవ్ నిమిష ప్రియ అనే ఒక ఫౌండేషన్ ట్రస్ట్ ఏదైతే ఉందో అంత డబ్బులైతే అక్కడ పోగు అవ్వలేదు. ఎందుకనంటే ఎవరైనా జాలిపడి నిమిషప్రియ విషయంలో కొంతమంది లీడ్ తీసుకుని ఆ డబ్బుని వాళ్ళు దా దాతలుగా ఇవ్వడం జరిగింది. సో ఆ క్రమంలో వాళ్ళు కొంత అంటే నిమిషప్రియ కానీ తల్లి కానీ అలాగే కొంతమంది ఆ, మెడికల్కి సంబంధించిన వా-, కొంతమంది సంఘాలు కానీ ఇట్లా రకరకాలుగా కొంతమంది తీసుకొని ఆ ఫండ్కి ఆ ట్రస్ట్కి ఇవ్వడము జరిగింది. సో ఇంకా ప్రేమ్ కుమారి గారు ప్రస్తుతం అక్కడే ఉంటున్నారు, ఇక్కడ యెమెన్ దేశంలో ఉంటున్నారు. అయితే మధ్యలో వార్తలు ఏమొచ్చాయంటే ప్రేమ్ కుమారి గారిని అంటే నిమిషప్రియ తల్లిని ఈ తలాల్ హబ్దీ కుటుంబ సభ్యులు అక్కడ ఉంచుకు అక్కడ ఉంచేసుకున్నారని, అంటే ఆమెను వెళ్ళనివ్వకుండా చేసేసారని. ఎందుకంటే ఆమె ఉంటేనే ఎక్కువ డబ్బులు పోగయ్యి డబ్బులు వాళ్ళకు వస్తాయన్న వార్తలు కూడా వినిపించాయి. కానీ అవి నిజం కావు అని ప్రేమ్ కుమార్ గారు పక్కన పెట్టారు. ఎందుకంటే నిజమని నిజంగా నిజమని చెప్పినా కూడా వాళ్ళు అక్కడ యెమెన్ దేశంలో ఆవిడ ఉంది కాబట్టి ఏదైనా చేయొచ్చు. ఎందుకంటే అక్కడ షరియా లా కాబట్టి ఆ, మన చేతుల్లో ఉండదు కాబట్టి. ఇప్పుడు కోర్టులు కేసులు ఇవన్నీ తర్వాత విషయం, అక్కడ మనం బేసిక్గా మన ప్రాణాన్ని మనం కాపాడుకోవాలి కదా. ఆ, ఆ విషయాన్ని పక్కన పెడితే ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే అటు యెమెన్ దేశం వాళ్ళు ఏమన్నారంటే ఇక్కడ షరియా లా అనేది వర్తింపబడుతుందని, అయితే ఆ, ఇక్కడ మేము చేయగలిగింది మేము చేసామంటే అప్పుడు మన భారతదేశపు ఎక్స్టర్నల్ ఫారెన్ అఫైర్స్ సంబంధించిన వాళ్ళు ఏమన్నారంటే మీ యెమెన్ దేశం కరెక్టే, కానీ అంతర్జాతీయంగా మానవ హక్కులు అనేవి ఒకటి ఉంటుంది. అంతర్జాతీయంగా ఉమెన్స్కి సంబంధించి అంటే ఆడవాళ్ళకి సంబంధించిన కొన్ని చట్టాలు ఉంటాయి, వాటిని మేము పరిగణనలోకి తీసుకుని అంటే ఇప్పుడు యెమెన్ దేశం కూడా దానిలోనే ఇన్వాల్వ్ అయ్యి ఉంటుంది. యెమెన్ దేశం కూడా ప్రపంచ దేశాల్లో నూట తొంభై నాలుగు దేశాల్లో యెమెన్ దేశం కూడా ఒకటి, అంటే రికగ్నైజ్డ్ దేశం అనమాట. అందుకని మీరు ఆ అమ్మాయికి శిక్ష వేస్తే మేము ఇంటర్నేషనల్గా అంటే అంతర్జాతీయంగా మానవ హక్కుల్ని, అలాగే ఒక మహిళకు సంబంధించిన హక్కుల్ని, అలాగే నేరానికి సంబంధించిన విషయాన్ని కూడా మేము అన్నీ కూడా కన్సిడర్ చేసి ఆ తనని అంటే నిమిషప్రియని వేరే దేశానికి తీసుకొచ్చి అక్కడ కావాలంటే శిక్ష కొంతవరకు వేసి, అంటే మరీ జై మరణ శిక్ష అలాంటివి కాకుండా కేవలం ఒక రెండేళ్ల పాటు జైలు శిక్ష, సాధారణమైన జైలు శిక్ష. ఎందుకంటే యెమెన్ దేశంలో జైళ్ళు చాలా చండాలంగా ఉన్నాయి. ఆ అమ్మాయికి తిండి విషయంలోనూ అలాగే మిగతా శుభ్రత విషయంలో వాటిలో కూడా ఆమెకు అనారోగ్యం చేసిందని వార్తలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే అక్కడ జైలు అనేది అంటే ఈ ఇహలోహంలో అంటే భూలోకంలో ఉన్న నరకం అన్నట్టుగా అందరు చెప్తున్నారు. సో అందుకని ఏం జరిగిందంటే దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అంటే ఈ ఇంటర్నేషనల్కి సంబంధించిన హక్కుల విషయంలో మేము ఒప్పుకోము, అందుకని వేరే దేశానికి పంపించాలి, లేదా భారత్ పంపిస్తే మేము భారత్లోనే కొన్ని శిక్షలు వేస్తాము అనేసి. అయితే ఇంకా మేము కావాలంటే భారతదేశంలో కొంత శిక్షలు వేస్తాం, కానీ ఆ రకంగా యెమెన్ దేశంలో మీరు నచ్చినట్టుగా మీ చట్టాలు అనేది కుదరదు. కావచ్చు యెమెనీ దేశం అతని అబ్బాయే చనిపోయి ఉండొచ్చు, కానీ అది తను కావాలని చంపలేదు, ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్, అతను మానసికంగా శారీరకంగా వేధించాడు, సెకండ్ పాయింట్ అది. దానికి సంబంధించిన సాక్ష్యాలు ఆధారాలు కూడా ఉన్నాయి కాబట్టి ఇదంతా జరుగుతుంది. అయితే ఇప్పుడు మన భారతదేశం నుంచి కొంతమంది ఏం చేశారంటే ఈ ఫౌండ్ ఈ ట్రస్ట్ ఉంది కదా, సేవ్ నిమిష ప్రియ ట్రస్ట్, దానికి సంబంధించి వాళ్ళు కొన్ని డాక్యుమెంట్స్ రెడీ చేసుకున్నారు. అయితే ఆ రెడీ చేసుకుని వాళ్ళు కూడా యెమెన్ దేశానికి వెళ్ళటానికి అనమాట. యెమెన్ దేశానికి వెళ్ళి అక్కడ యెమెన్ దేశ దేశపు కోర్టుతో కానీ అంటే న్యాయశాస్త్రాలతో కానీ లేదంటే తలాల్ హబ్దీ కుటుంబ సభ్యులతో కానీ మాట్లాడిన తర్వాత మాట్లాడిన తర్వాత వాళ్ళు అక్కడ ఇంత డబ్బు పోగైంది, మేము ఇంతవరకు ఇవ్వగలము, మా కష్టాలు ఇవి అని చెప్పడానికి ఆ పర్మిషన్స్ మన మన భారతదేశపు విదేశాంగ శాఖ వాళ్ళు ఇవ్వాలి, కానీ వాళ్ళు ఇవ్వటం లేదనమాట. సో ప పద్ద పద్దాగా వాళ్ళ అర్జీలు పెట్టుకుంటున్నప్పటికీ కూడా వాళ్ళు ఇవ్వటం లేదు. అయితే కే పాల్ గారు కూడా చాలా చేస్తున్నారు ఆయన, ఎందుకంటే అసలు నిమిషప్రియకి డెత్ అనేది అంటే మరణ శిక్షనే తప్పించాలన్న ప్రయత్నం చేస్తున్నారు ఆయన. సో అలాంటి సమయంలో ఇటువంటి చిన్న చిన్న విషయాల్లో ఆయన పట్టించుకోకపోవచ్చు. పట్టించుకోకపోవడం అంటే ఏం లేదు, ఆయన వేరే దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. అయితే ఇక ఈ కొంతమంది సేవ్ నిమిషప్రియకు సంబంధించిన కొంతమంది ఆ కొంతమంది అధికారులు యెమెన్ దేశం వెళ్ళి అక్కడ ఆ అమ్మాయి విషయంలో అంటే ఆ అమ్మాయి పరిస్థితులు ఏంటి, నిమిషప్రియ ఇలా ఉంది, ఆ ఆరోగ్యం కూడా ఇంపార్టెంటే కదా. మీకు గుర్తున్నట్టయితే సాధారణంగా ఉరి తీసే ముందు ఒంట్లో బాగోకపోయినా, జ్వరం వచ్చినా, లేకపోతే వేరే ఏదైనా వచ్చినా మన భారతదేశంలో ఉరి తీయరు. అయితే యెమెన్ దేశంలో అలా కాదు. అసలు మనుషులే అక్కడ ఆ పొట్టలో ఇన్ఫెక్షన్స్ వచ్చేస్తున్నాయి, కొంతమందికి టీబీ, కొలరా లాంటివి కూడా వస్తున్నాయి. అపరిశుభ్రత అపరిశుభ్రత వల్ల అదంతా జరుగుతుంది. సో దాని గురించి కూడా వాళ్ళు ఒక అర్జీ పెట్టుకుని ఆ అమ్మాయిని కలిసి తలాల్ హమ్దీ కుటుంబ సభ్యులతో కూడా కలవాలని చూస్తున్నారు. కానీ విదేశాంగ శాఖ నుంచి ఇంకా అప్రూవల్ రాలేదు. మరోవైపు ఏం వార్తలు వస్తున్నాయంటే నిమిష ప్రియకి అసలు మరణశిక్ష క్యాన్సిల్ అయిందని వస్తుంది. సరే, మరణశిక్ష క్యాన్సిల్ అయింది, కానీ ఆ అమ్మాయిని కలిసి ఆ అమ్మాయి ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందో చూసుకోవాలి. అందుకని లేదు తన ఆరోగ్య పరిస్థితి క్షీణించింది అంటే మాత్రం మరణశిక్ష కన్నా కూడా దారుణమైన శిక్ష కదా ఇది. అనారోగ్యం చేసి సఫర్ అయ్యి చనిపోవడం అనేది కరెక్ట్ కాదు కదా. అందుకని ఈ దీనికి సంబంధించి కొంతమంది అధికారులు వెంటనే, అంటే ఆ ట్రస్ట్కి సంబంధించిన అధికారులు ఇమీడియట్గా యెమెన్ దేశం వెళ్ళడానికి సిద్ధపడుతున్నారు. అలా జరగని పక్షంలో ఆమెను సౌదీకి కానీ, ఇరాన్కి కానీ, లేకపోతే టర్కీకి కానీ ఇట్లాగా ఒక ఐదు దేశాల్లో కామన్ పాయింట్గా పెట్టుకుని అక్కడ అటు యెమెన్ దేశపు లాయరు, ఇటు మన భారతదేశపు లాయరు వచ్చి కొన్ని ఇంటర్నేషనల్ చట్టాన్ని పరిగణనలోకి తీసుకుని, అంటే ఈ అమ్మాయి ఈ తప్పు చేసింది కరెక్టే, కానీ అంతర్జాతీయంగా ఆమె ఒక మహిళ, పెళ్ళయింది, ఒక పాప ఉంది, ఆ అమ్మాయి కావాలని చేయలేదు, ఆమె ఆరోగ్య పరిస్థితి ఇది, ఆమె ఆ మానసిక పరిస్థితి ఇది, ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఆమెకు క్షమాభిక్ష పెట్టాలి అని చెప్పేసి ఆ అక్కడున్న జడ్జిని కానీ, లేకపోతే అక్కడున్న అంతర్జాతీయ మానవ హక్కుల సంఘం కానీ, లేకపోతే దానికి సంబంధించిన అధికారులను కానీ ఒప్పిస్తే నిమిష ప్రియకి అఫీషియల్గా డెత్ అనేది క్యాన్సిల్ అయిపోతుంది అనమాట. కానీ ఇప్పటికే మరి కొంతమంది అధికారులు, అంటే ముఫ్తీ, మొన్న ఇస్లామిక్ పెద్ద ఎవరైతే అక్కడికి వెళ్ళారో ముఫ్తీ గారు కానీ, కే పాల్ గారు కానీ, అసలు ఆమెకు మరణశిక్ష రద్దయింది అంటున్నారు. మరణశిక్ష రద్దయింది కానీ అసలు మిగతా విషయాలు ఏంటి? ఆమెను నేరుగా భారత్కే తీసుకొస్తున్నారా, లేదంటే వేరే అక్కడ యెమెన్ దేశంలోనే ఉంచి రకరకాలుగా ఆమెకు వేరే శిక్షలు వేస్తారా అనే విషయం పైన క్లారిటీ లేదు. ఆమెను భారత్ తీసుకురావడం ఇంకొక పెద్ద సవాల్ ఇక్కడ. మరణశిక్ష తప్పించడం ఒక ఎత్తు అయితే ఆమెను భారతదేశం తీసుకురావడం కూడా ఒక గొప్ప విషయమే. ఆ విషయం మీద కూడా ఇప్పుడు కే పాల్ గారు కానీ, లేకపోతే కొంతమంది ఇస్లామిక్ పెద్దలు కానీ, అంతర్జాతీయంగా కొంతమంది మాట్లాడే ట్రస్ట్ పెద్దలు కానీ ప్రయత్నిస్తున్నారు. అన్ని సఫలీకృతం అవ్వాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.